హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to Australialovarnika. ఇంకా ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది కదా. సో నేను దీవాళి కోసం అయితే ఇలా మిక్చర్ని అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నాను. Sweet Shop లాగే క్రిస్పీగా, యమ్మీగా, మధ్య మధ్యలో పల్లీలు, పుట్నాలు ఇవన్నీ తగులుతూ చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. దానికోసం ఒక కప్పు వచ్చేసి శనగపిండి, 1 spoon rice flour, pinch baking powder, pinch పసుపు, టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడరు. ఇప్పుడే కాదు, మళ్ళీ లాస్ట్ ఫైనల్గా కూడా వేస్తాము, దాన్ని బట్టి చూసి వేసుకోండి. చిల్లీ పౌడర్ అయినా సాల్ట్ అయినా ఏదైనా కూడా. సో ఇవన్నీ వేసుకున్న తర్వాత డ్రై ఇంగ్రీడియంట్స్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ వాటర్ అడ్జస్ట్ చేసేసుకుంటూ బాల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అయితే కారపూస కోసం అయితే యూజ్ చేస్తాను. సో దీన్ని ప్రిపేర్ చేసుకోవడం అయిపోయిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మళ్ళీ బూందీ కోసము ఇదే బౌల్లో మళ్ళీ 1 కప్పు శనగపిండి, 1 స్పూను బియ్యపిండి, పించ్ బేకింగ్ పౌడరు, పించ్ పసుపు, నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, టేస్ట్కి సరిపడినంత చిల్లీ పౌడరు, సేమ్ ఇంతకుముందులాగే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. సో ఇవన్నీ మిక్స్ చేసేసుకున్న తర్వాత నేను వాముని కూడా ముందే సోక్ చేసేసుకొని పెట్టేసుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందు. సో వాటర్ని ఫిల్టర్ చేసేసుకొని వేసుకోవాలి. వాము వాటర్ కూడా వేసుకున్నాక నెక్స్ట్ నార్మల్ వాటర్ కూడా వేసేసుకుంటూ బజ్జీ పిండి కన్సిస్టెన్సీ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా డ్రాప్ లాగా పడుతున్నట్టుగా. సో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా పక్కన ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసేసుకుంటూ ఇంకా మురుకుల పావుకి కూడా ఆయిల్ పెట్టేసి ప్లేట్ కూడా ఆయిల్ పెట్టేసుకుంటే అతుక్కోకుండా ఉంటుంది. లేదు ప్లేట్ పైన వేసుకోకుండా డైరెక్ట్ ఆయిల్లో కూడా వేసేసుకోవచ్చు, అలా అయినా చేసేసుకోవచ్చు. మురుకుల పావులో పెట్టిన తర్వాత సో ఆ పిండిని ప్లేట్ పైన ఒత్తేసుకొని ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ కారపూసని అయితే కాల్చుకోవాలి. మిగిలిన పిండి కూడా సేమ్ ఇదే ప్రాసెస్ ఫాలో అవుతూ అన్నీ కాల్చేసేసుకుంటే కారపూస అయితే రెడీ అయిపోతుంది. నెక్స్ట్ బూందీ కోసం అయితే నేను బూందీ గొరిటెని అయితే యూజ్ చేస్తున్నాను. ఆయిల్ అయితే మంచి హీట్లో అయితే ఉండాలి దీన్ని ప్రిపేర్ చేస్తుంటే, అప్పుడే క్రిస్పీగా వస్తుంది కారపూస ఇది బూందీ అనేది. సో ఇంకా అది పిండిని వేసుకున్న తర్వాత స్పూన్తో మెల్లిగా ఇలా జెంటిల్గా తిప్పుతూ ఉండాలి, అప్పుడే మంచిగా రౌండ్గా వస్తాయి అన్నీ కూడా. బూందీ మంచిగా ఫ్రై అయిపోయి ఆయిల్లో ఏం బబుల్స్ ఏమీ లేకుండా అయిపోయిన తర్వాత బూందీని పక్కకు తీసేసుకోవాలి. నెక్స్ట్ వేసుకునే ముందు అయితే ఆయిల్ని మళ్ళీ ఒకసారి హీట్ అయిపోయిన తర్వాతనే మళ్ళీ బూందీ వేసుకోవాలి, అప్పుడే మంచి క్రిస్పీగా వస్తుంది. సో మిగిలిన పిండిని అంతా అలాగే చేసేసుకోవాలి. అవన్నీ చేసుకోవడం అయిపోయిన తర్వాత పీనట్స్ని కూడా వేసేసుకొని ఇలా పగుళ్ళు వచ్చేంత వరకు మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ పుట్నాల్ని కూడా బౌల్లో అందులో స్పూన్లో అయినా వేసుకొని చేసుకోవచ్చు, లేదా అంటే ఆయిల్లో మొత్తం ఇలా వేసేసి అయితే చేస్తున్నాను. మీరు ఎలా కావాలంటే అలా చేసేసుకోండి. సో నెక్స్ట్ కరివేపాకుని కూడా అలాగే వేసేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి. నెక్స్ట్ అవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో టేస్ట్కి సరిపడినంత salt, coriander powder, chilli powder, 1 spoon chaat masala ఇవి వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇంతకుముందు కూడా మనం పిండి ప్రిపేర్ చేసుకునేటప్పుడు కూడా కారము అలాగే సాల్ట్ కూడా వేసుకున్నాము.
అవి కూడా చూసుకొని వేసుకోండి, లేదంటే ఏది ఎక్కువైనా కూడా తినలేము మళ్ళీ. సో అవన్నీ వేసుకోవడం అయిపోయిన తర్వాత ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న బూందీ అలాగే కారపూసని కూడా చిన్న చిన్న ముక్కల్లాగా చేసేసుకొని టాస్ చేసేసుకోవాలి. ఒకవేళ కారపూస పెద్దగా ఉన్నాయి ముక్కలు అని చెప్పేసి అనుకుంటే చేత్తో ఒకసారి మ్యాష్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంట్లోనే దీవాళికి ఇలా Sweet Shop స్టైల్లోగా మిక్చర్ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది ఏంటి కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంకా ఇప్పటివరకు వీడియోస్ చూస్తూ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది కదా, సో దాని మీద కూడా కొట్టేసి పెట్టేసేయండి. నేను ఇలా వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thanks for watching my videos. Bye.